జై మాంకాల్ భైరవ్ హరహర మహాదేవ్. మంత్ర సాధన నేను వీడియోలో ప్రతి వీడియోలో నేను ప్రతి విషయం చెప్తాను. మీరు వాట్సాప్లోకి వచ్చి వాట్సాప్లో పెట్టి గురువుగారు ఈ మంత్రము ఆ మంత్రం మీరు తీసుకునే విధానం ఒక మంత్రం దేని మీద మీరు నిశ్చయంగా పెట్టుకున్నారో అన్ని అమ్మవారు చూస్తారా అయ్యవారిని చూస్తారా మీకు ఏంది అనేది తెలుసుకొని అడిగితే బాగుంటుంది అని. ఏదో విధానంగా నేను అడిగినా కదా గురువుగారి దగ్గరికి పోయినా కదా తీసుకున్నా అంటే అది రేపటికి ప్రమాదానికి దారితీస్తాయి. మంత్రం అంటే అంత బీజాక్షరాలతో కూడిన విధానం అది. ఏదో రెండు అక్షరాలు కదా నేను బుక్లో తీసుకున్నా బుక్లో తీసుకొని చేస్తానా అంటే దానికి ప్రమాదం వచ్చినప్పుడు ఎవరిని అడుగుతావు? ఆ విధానం కాదు. బేతాళ విషయం ఇప్పుడు బేతాళ మంత్రం గురువు గారు అని అడిగిన ఒక ఆయన. బేతాళుడు శ్మశానంలో ఉంటాడు. ఆయన ఈ భూత ప్రేత గణాలకు అధిపతి ఆయన బేతాళుడు. విక్రమార్క చూసి అనుకుంటా కథలు వింటూనే ఉంటాం, బుక్ చిన్నప్పుడు చదువుకున్నప్పుడు ఉన్నాయి, యూట్యూబ్లలో కొడితే కూడా వస్తుంది. బేతాళుడు దొరకడైన బేతాళుడు దొరుకు కష్టం అని చెట్టు కొమ్మ కొమ్మకు వేలాడతాడు ఇట్లా ఉల్టా. మంత్ర సాధన చేయాలంటే గురువు అనేటోడు గురువు అనేట ఆయన సారీ గురువు అనేట ఆయన మంత్రం చేసి ఉండాలి. బేతాళ సాధన గురువు అనేట ఆయనే విద్య నేర్చి ఉండాలి. అది ప్రమాదమైంది విద్య, మరి మంచిది కూడా విద్య. ప్రమాదం మంచిది అని చెప్తాడు గురువుగారు అంటే దాని గురువు అనేట ఆయనే సరైన గురువుని ఎంచుకోవాలి ఆ విద్య తీసుకుంటే. ఆ విద్య చేసినప్పుడు గురువు అనేట ఆయనే నీ పక్కన ఉండాలి. పక్కనుండి విద్య నేర్చుకుంటే అద్భుతమైన విధానం ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది. బేతాళ విద్య అంటే అది చెప్పలేము, అది అది చేస్తే తెలుస్తుంది దాని గురించి, బేతాళుని గురించి. శ్మశానంలో చేసి సిద్ధి పొందాలి. ఇంట్లో చేసుకుంటారంటే ఈ బేతాళుడు ఇంటికి రాడు, ఇంట్లో చేసుకోరాదు, బేతాళ విద్య ఇంట్లో చేసుకోరాదు. రకరకాలు చెప్తారు, ఈ విద్య ఇట్లున్నది బేతాళు. ఈ బేతాళుడు ఉండేదే శ్మశానంలో. ఏదైనా క్రియలు చేయాలన్నా ఏది చేయాలనుకున్నా కానీ బేతాళుని శ్మశానానికి పోయే చేయాలి.
ఎవరు చేతబడి కానీ చిల్లంగి కానీ బాణమతి కానీ చేసి బాధపడితే బేతాళుని విద్య నేర్చిన వాళ్ళు ఉంటే క్షణంలో తక్కువ అవుతుంది. తను మంత్రం చదివి బొట్టు పెట్టిండు అంటే ఎంత ఎంత విధానం కానీ తక్కువ అవుతుంది. బేతాళుడు అంత పవర్ఫుల్ అయిన విద్య అంటే అది శ్మశానంలో శ్మశానంలో చేయాలి. ఆ శ్మశానంలో చేసినప్పుడు విద్య నేర్చుకునేటప్పుడు గురువుతో పాటు ఇంకో ఇద్దరు వ్యక్తులు ఉండాలి, ముగ్గురు ఉండాలి, నీతోనే నలుగురు ఉండాలి. విద్య నేర్చుకునేటాయనే ఇద్దరు పక్కపంటి, ఒకరు గురువు, నలుగురు ఉండాలి. నలుగురు ఉంటే ఆ విద్య నేర్చుకోవచ్చు. ఒక్కంతోని కాదు, గురువు ఉన్నా గురువు నీకు వచ్చే ఆపద ఏం జరుగుతుంది అనేది విధానం చూసుకొని ఆపెంత విధానం గురువు దగ్గర ఉంటుంది. ఇంకిద్దరు మనుషులు ఎందుకు అంటే చెప్తా అది కూడా. నువ్వు ఏదైతే శ్మశానంలో పోయి రుద్రభూమిలా నువ్వు మంత్రం చేస్తున్నప్పుడు ఆ సౌండ్ విపరీతంగా వస్తుంది, మీదొచ్చి పడుతుంది అన్నట్టు కనబడుతుంది. ఏవో శక్తులు ఉరికొస్తాయి మీదికి, నేను లేపి బయట పడేస్తాయి. దానికి బంధనాలు ఉంటాయి, ఈ దారంతో బంధనం వేయమని చెప్తుంది. కొన్ని విధి విధానాలు ఉంటాయి, అవి చెప్తే కూడా మరి మంచిగా ఉన్నది. చుట్టూ బంధనం వేసి అన్న నీకు రక్షగా పెట్టి, రక్షణ అంటే నీకు ఎనిమిది దిక్కులు, దిక్కుకొకరు భైరవుడు ఉంటాడు. తూర్పు, ఉత్తరం, దక్షిణం ఎన్ని ఉన్నాయి అన్ని దిక్కులకు బంధనం వేసి శ్మశానంలో కూర్చుని అక్కడ పెట్టి కొన్ని విభూది దండకాలు అనేటివి ఉంటాయి. అవి నేను ఇలా తెస్తామనుకున్నా, అవి దండకాలు పెట్టి అవి ఎనిమిది దిక్కులు పెట్టి భైరవులను అష్ట భైరవులను పిలిచి అప్పుడు ఆ దాంట్లో మధ్యలో నిన్ను కూర్చుండబెట్టి మంత్రం చెప్పి రెండు నల్ల కోళ్ళు తీసుకొచ్చి బలిచ్చి ఆహారం ఆహారం పెట్టి బ బేతాళునికి అన్నం వండి పెట్టి ఆహారం ఆ కోళ్ళు కోసిన కోళ్ళు ఏదైతే వండిన కూర ఉంటుందో దాని మీద పెట్టి మందు, వామాచారంలో పోతే మందు, దక్షిణాచారం అంటే కొంచెం లేటు. ఇది వామాచారానికి సంబంధించింది కాబట్టి రిజల్ట్ అట్లే ఉంటుంది, పని అట్లే ఉంటుంది. చేసి మంత్రం చేస్తుంటే ఆ వచ్చే సౌండ్కు తట్టుకోలేరు. కొందరు లేచి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు అలా.
మీరు చేసిండ్రా గురువు గారు, మాకు అవసరం లేదు ఆ విద్య, మాకు చేసే విధానం ఉన్నది, మాకు చేసే ఒక మంత్రంతో రెండు దిక్కుల పాదన ఉంటుంది, అది ఏ విధైనా చేయొచ్చు, అది ఎటు చేసినా తెగుతుంది, మాకు ఈ విద్య తీసుకొని చేసుకోవాల్సిన అవసరం మాకు లేదు. అంత విధానం ఉంటుంది. అప్పుడు బేతాళుడు వస్తాడు. బేతాళుడు వచ్చి ఆహా మనము మాట్లాడే విధానమే ఉంటుంది, ఆయన వేరే విధానంలో ఏం మాట్లాడడు. మనం ఏ విధానంగానైతే మాట్లాడుతున్నామో అదే విధానంగా బేతాళుడు మాట్లాడి ఆహారం తిని నీకు ఏది కావాలో అడిగితే దానికి సమాధానం నువ్వు చెప్పినప్పుడు ఆ మంత్రం సిద్ధి చేసుకుంటే అప్పుడు ఆ మంత్రం పలుకుతుంది. అప్పుడు నీకు పని చేసి పెడతాడు బేతాళుడు. ఆ మార్గ మధ్యలో వదిలిపెట్టి ప్రాణాలు పోయిన వాళ్ళవి కూడా ఉన్నాయి. ఇవన్నీ మేము చూసినాం కాబట్టి అవి తెరువు పోకపోవడమే మంచిది. కాకపోతే అడుగుతాను కాబట్టి చెప్పవలసి వస్తుంది. మంత్రాలు ఇట్లున్నాయి అంటే ఉన్నాయి. బేతాళుని విద్య తీసుకోవాలంటే గురువు అని గురువు సమక్షంలో తీసుకోవాలి. బుక్కులో దొరికింది కదా మేము చేస్తున్నాము గురువుగారు మేము పోతున్నాం అంటే దాని పరిణామం కూడా అట్లే ఉంటుంది. ఏ గాడ్ ఇప్పుడు పోయి అక్కడ కూర్చున్నాము, అక్కడ కూర్చొని అక్కడ బంధనం ఏందో తెలియదు. ఈ ఈ దిగ్బంధన మంత్రాలతో ఈ దిగ్బంధన మంత్రాలతో అక్కడ పనిచేయదు. అష్ట దిక్కులు వేసుకోవాలంటే ఈ దిగ్బంధనం పనిచేయదు. దానికి ఆ బంధనం వేరే ఉంటుంది. ఆ బంధనం వేసి దానికి రక్ష వేసుకొని అప్పుడు కూర్చొని గురు సమక్షంలో ఆయన వచ్చే మూమెంట్ ఆ ఎప్పుడైతే వస్తుంటాడో ఆయనకు ఆహారం పెట్టాలి, మందు పెట్టాలి. అప్పుడు ఆయన నీకు నీ మంత్రం సిద్ధించి వశమవుతాడు. మళ్ళా తాను ఈ వియ్యంగా సూతం ఆయన ప్యాలాలు కూడా ప్యాలాలు కూడా పెట్టాలి. అక్కడ ప్యాలాలు కూడా ఉండాలి బేతాళునికి. అప్పుడు మంత్రం సిద్ధిస్తుంది. ఈ మంత్రం ఎట్లుంటుంది అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తా. జై మహాకాల్ భైరవ్, హర హర మహాదేవ్.